బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని నమ్మించి గద్దెనెక్కిన రేవంత్ రిజర్వేషన్లు ఇచ్చేదాకా నిన్ను వదిలిపెట్టేదే లేదు. ఈ నెల పద్నాలుగున కేటీఆర్ గారి ఆధ్వర్యంలో కరీంనగర్ బీసీ కదనభేరి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. బీసీల ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం కాబట్టి పెద్ద ఎత్తున తరలిరండి, సభను విజయవంతం చేయండి అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్.
పద్నాలుగో తారీఖు మేము కథనభేరి పెడుతున్నాం. దాంట్లో ముఖ్యంగా పదకొండో తారీఖు పన్నెండో తారీఖు కూడా పార్లమెంట్ నడుస్తుంది. వాళ్ళ ఈ పదకొండో తారీఖు పన్నెండో తారీఖుల ఏ ఒక్క కాంగ్రెస్ ఎంపీ అన్నా ఈ పార్లమెంటు స్టాల్ చేస్తారు కావచ్చు అని ఆశతో వెయిట్ చేస్తున్నాం మేము. పోనీ కనీసం జీరో అవర్ తీసుకొని మైక్ తీసుకొని అడుగుతారా అన్న ఆలోచన చూస్తున్నాం మేము. వంద మంది ఎంపీలు ఉన్నారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మైక్ అడగరు, క్వశ్చన్ రేజ్ చేయరు. వంద మంది ఎంపీలు పోడియం దగ్గరకు పోయి స్టాల్ చేసే అవకాశం కూడా రాలేదు ఇంతవరకు. ఎందుకు చేయలేదు అంటే మీరు కేవలం మొక్కుబడిగా మోసం చేసినందుకు నిదర్శనం. ఆ రోజు ఇద్దరు ఎంపీలు తెలంగాణ కోసము పోడియం కాడ పోయి స్టాల్ చేస్తే పార్లమెంట్ ఆగిపోయింది. ఇద్దరు ఎంపీలు తెలంగాణ కోసం కేసీఆర్ గారితో పాటు ఇద్దరు ఎంపీలు చేస్తే పార్లమెంటు ఆగిపోయింది. ఇరవై ఇరవై ఐదు నిమిషాలు స్టాల్ చేసిర్రు. మరి మీ వంద మంది ఎంపీలు ఈ బీసీల కోసము ఒక్క సెకండ్ కూడా స్టాల్ చేసే అవకాశం లేదా అంటే ఈ మోసం, బూటకం. ఐదు ఆరు ఏడు తారీఖు అనేది బూటకం, ఈ రోజు స్టాల్ చేసిన బూటకం. నేను ఒక్కటే చెప్తున్నాను మీరు సూటిగా, మమ్మల్ని మోసం చేస్తే తప్పక తిరుగుబాటు చేస్తాం, వంద శాతం తిరుగుబాటు చేస్తాం. మా జాతులను అవమానం చేస్తే తప్పగా మీ మీద తిరుగుబాటు చేస్తాం, మీ పార్టీ మీద, మీ ప్రభుత్వం మీద. అందుకే మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు ఏదైతే నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి మొత్తం గంపగుతా మా ఓట్లు వేసుకొని నువ్వు గద్దెనెక్కినావో, నువ్వు ఈ అంశాన్ని వదిలినా నిన్ను మేము వదలం. ఈ బీసీల నలభై రెండు శాతం అంశాన్ని మీరు వదిలిపెట్టినా మేము మాత్రం నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. ఎట్టి బస్సులో సాధించుకునే దాకా కథన పేరు పిలుపుతోటి నీ ఎంబడే పడతాం. కాబట్టి మమ్మల్ని మోసం చేయకండి. డెఫినెట్గా మా నలభై రెండు శాతం మీరు ఏదైతే పార కామారెడ్డి డిక్లరేషన్ వాళ్ళు ఇచ్చిండ్రో అది ఇమ్మీడియట్ ఇవ్వండి. పద్నాలుగో తారీఖు నాడు సాయంత్రం రెండు గంటల మధ్యాహ్నం రెండు గంటలకు సమావేశంకు ప్రారంభించుకుంటాం. కేటీ రామారావు గారు వస్తుండ్రు, మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు. ఇక్కడ దయచేసి మా ఉమ్మడి జిల్లా యొక్క ఏ సమావేశం అద్భుతంగా సక్సెస్ కాబట్టి దీని ద్వారా రాష్ట్రం మొత్తం కూడా సక్సెస్ కావాలని చెప్పి అనుకుంటూ పత్రికా సోదరులు సహకారం చేయాలి. తెలంగాణలో ఉన్న బీసీ బిడ్డలందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాం, తప్పక రాండి. ఇది పొలిటికల్ పార్టీ ఇష్యూ అయినా కూడా బీసీలకు ఆత్మగౌరవం సంబంధించిన అంశం కాబట్టి తప్పక సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై తెలంగాణ, జై బీసీ.